Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
మనం దేవుడు అన్నప్పుడు ఆ దేవుడు అనే కాన్సెప్టే చాలా పెద్దది.
ఆ!
ఆ అర్థం కూడా చాలామందికి తెలియదు వాస్తవంగా.
ఆ!
భగవతత్వం ఏంటి, భగవత్ యొక్క శక్తి ఏంటి అనేది కూడా చాలామంది దాన్ని ఫీల్ అవ్వలేకపోతారు.
అవును. అవును.
భావన మాత్రమే అందరూ తృప్తి పడుతుంటారు, ఆనందపడుతుంటారే తప్ప ఆ రుచి చాలామందికి తెలియదు. భగవంతుడు దాడి చేసేటప్పుడు కాపాడుకోలేనంత మూర్ఖుడు కాదు, చేతగాని వాడు కాదు.
హ్మ్.
కానీ దేవాలయ వ్యవస్థను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనది.
హ్మ్.
దేవాలయం అనే కాన్సెప్ట్ మన కొరకు ఇచ్చాడు దేవుడు.
ఓకే.
భగవంతుడు సర్వాంతర్యామి.
ఆ!
ఈశ్వరుడు ఎప్పుడైనాను నిర్గుణుడు, నిరాకారుడు.
హ్మ్.
సగుణ రూపంలోకి మనం తెచ్చాం.
ఓకే. అంటే మనం ఒక ఆధారంగా పోల్చుకొని రూపం.
ఒక దేవాలయ వ్యవస్థ, అందులో గర్భగుడిలో గర్భగృహమునందు భగవత్ ప్రతిష్ట, ఆ ప్రతిష్టలో కొన్ని టెక్నికల్ ఇన్స్ట్రుమెంట్స్ వాడడం అనేది కూడా మనం నిర్మించుకున్నది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అదొక భావనాత్రయము కోసం నిర్మింపబడినటువంటి వ్యవస్థ.
హ్మ్.
మనము నిర్మించాము కాబట్టి కాపాడుకోవాల్సిన కుణ బాధ్యత మనదే.
మన దగ్గరే ఉంది. హ్మ్.
ఉదాహరణకి అందరికి అర్థం అవ్వాలంటే మన శరీరంలో ఇన్ని అవయవాలు ఉన్నాయి.
అవును.
ఉదాహరణకి చేతి ఉంది.
హ్మ్.
మన శరీరంలో ఉన్నదే కదా చేతి కూడా ఒకటి పార్టే కదా.
అవును. అవునండి.
ఈ చేతు సడన్గా పడిపోతుంది.
హ్మ్.
మన శరీరంలో ఉంది, మన చెయ్యే పడిపోతుంది, కానీ ఎత్తలేము.
అవును. అవును.
మన చెయ్యే కదా, ఎందుకు ఎత్తలేము మనం?
హ్మ్. దానికి ఆ శక్తి అనేది లేదు.
కోల్పోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ పార్ట్, ఈ అవయవం మొత్తం శక్తిని కోల్పోవడం వల్ల, చైతన్యం కోల్పోవడం ద్వారా ఇది పనిచేయకుండా పడిపోతుంది.
అవును. హ్మ్. హ్మ్.
మిగతా అవయవాలు పనిచేస్తాయి.
అవును.
భగవంతుడు సర్వంతర్యామినిగా ఉన్నప్పటికీ ఈ హక్కును మనకు వదిలేస్తాడు, కాపాడుకోరా నీకు అవసరమైతే అని.
హ్మ్. ఓకే.
నీ యొక్క శక్తిని, నీ సృజనాత్మకమైన ధర్మాన్ని నేను చూడాలంటే నువ్వు కాపాడు.
హ్మ్.
ఆ బాధ్యత మనది, దేవుడిది కాదు.
కానీ మనం కాపాడలేకపోతున్నామనే చెప్పాలి ఒక రకంగా.
కాపాడలేకపోలేనటువంటి దుస్థితి మనకు రావడానికి గల కారణం ఏంటంటే మన వాళ్ళందరూ ధర్మాన్ని మడతపెట్టి పక్కన పెట్టేశారు.
ఆ! హ్మ్. ఎందుకంటారు?
ఆలయ వ్యవస్థ అనేది ఒక అద్భుతమైన రూపకల్పన. వాస్తవంగా ఇంతటి డిజైనబుల్, ఇంతటి విజనరిటీ అనేది వేరే రిలీజియన్స్లో లేదు, మన దాంట్లో ఉంది.
అవును.
కారణం ఏంటంటే మన ఋషులు అంతా కూడా దీన్ని ఎకనామికల్ సర్క్యులేషన్ కింద తీసుకొచ్చారు.
హ్మ్.
ఒక దేవాలయ దేవాలయ వ్యవస్థలో ఆల్ క్యాస్టిజం అంటే అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు లాభం పొందడానికి ఒక ఫ్యాక్టరిజం అది.
హ్మ్. హ్మ్.
చాలా డెప్త్గా మన వాళ్ళు గుజుగూర్చారు వాటిని.
ఆ!
ఇప్పుడు చూడమ్మ, రోజు దేవాలయంలో పురోహితులకు జీతభత్యాలు వస్తుంటాయి.
అవును.
దేవాలయంకి వచ్చేవాళ్ళు దీపం వెలిగిస్తే అందులో ఆయిల్, ఆ పత్తి, పసుపు, కుంకుమ అవి తయారు చేసే ఫ్యాక్టరీలో ఎంతోమంది పనిచేస్తుంటారు.
హ్మ్. అవును.
వాటిని అమ్మే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. వీటి వల్ల నేచర్కి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్.
ఇంకా ఈ పూజల ద్వారా నేచర్ సస్యశ్యామలంగా క్రమబద్ధీకరించబడుతుంది.
హ్మ్.
దేవత యొక్క చైతన్య శక్తి ఉద్వత్తుకి వెళ్ళి వెళ్ళిన తర్వాత మానవాళి అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటారు.
హ్మ్. ఆ!
వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ దార్శనికత కూడా పాజిటివిటీ వైపు వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
అక్కడ దేవాలయంలో చేసే పూజా విధానం తాలూకు వివరాలు అట్లా ప్రతీది కూడా లాభమే ఉంటుంది మన సనాతన ధర్మంలో.
హ్మ్.
దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, దేవాలయ పరిరక్షణ సంఘ సంస్కర్తలతో కూడుకున్నటువంటి నిర్ణయం, మన నిర్ణయం, అందరి నిర్ణయం.
హ్మ్.
ఇది దేవుడికి వదిలివేయకూడదు.
ఆహా! ఓకే.
వదిలివేయడం కూడా మూర్ఖత్వం.
మూర్ఖత్వం. హ్మ్.
ఎందుకో నాకు చాలా చిన్నగా అనిపిస్తుంది, దేవుడు కాపాడుకోలేదా, దేవుడు కాపాడుకోలేడా అంటే.
ఆ! అవును.
అనంత శక్తిని ఈ తుచ్చమైన దాడితో పోల్చకూడదు అనుకుంటాను నేను.
పోల్చకూడదు. నిజమే అండి.
ఆ అవసరం వస్తే ఆయన వస్తాడు, వాడు ఏం చేయాలో అది చేస్తాడు, అది జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అట్లా అనుకుంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
ఆ!
గాన్గాపూర్కు దగ్గరలో ఒక అమ్మవారి దేవాలయం ఉంది, ఒక చిన్న పల్లెటూరులో.
ఆ!
అక్కడ ఉండే వాళ్ళంతా మహారాష్ట్రియన్స్ కదా, మరాఠీ వాళ్ళు.
హ్మ్.
అయితే పరస్పరమైనటువంటి గొడవలు జరిగి మా పొలం గుండా దేవాలయంకి వెళ్తున్నారని చెప్పి ఆ దేవాలయమే కూల్చివేస్తే అక్కడ ఎవరు వెళ్ళరు కదా అని చెప్పేసి ఆ పక్క పొలం ఆయన వెళ్ళి ఆ గుడిని కూల్చడానికి వెళ్ళాడు.
హ్మ్. ఆ!
గుణపం వేయగానే ఆయనకు ఒక కరెంట్ షాట్ తగిలేసి ఆయనకు ఫిడ్స్ వచ్చిన వాళ్ళకై పడిపోయాడు.
ఆ!
నోట్లో నుంచి నురుగు నురుగు వచ్చి పడిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్లే లోపు ఆయన చనిపోయాడు.
అరెరే! ఆ!
అక్కడ షాక్ సర్క్యూట్ ఏమైనా జరిగిందేమో అని చెప్పేసి టెస్టులు చేశారు, కానీ అక్కడ కరెంటే లేదు. అది అడవి, చేళ్ల పొలాల మధ్యలో ఉండే ఒక అడవి.
హ్మ్.
మరి ఎలా జరిగిందయ్యా అనేది ఇంతవరకు ఎవరు అర్థం కాలేదు.
ఇక్కడ హ్మ్. ఇంకా అర్థం కాకపోవడానికి ఏముంది స్వామీజీ, అక్కడ భగవంతుడు ఉన్నాడు.
భగవత్ శక్తి.
హ్మ్.
అప్పటి నుంచి ఆ దేవాలయానికి వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరిగింది, పూజల సంఖ్య పెరిగింది, అక్కడ జాతరలే జరగడం మొదలుపెట్టాయి.
హ్మ్.
ఇప్పుడు
ఆ!
ఇలా చాలా జరుగుతున్నాయి.
అయితే హ్మ్.
మనం ఒకటి గ్రహించాల్సింది ఏంటంటే, ఆలయ వ్యవస్థను సద్ధర్మానుసారంగా నిర్మిస్తున్నారా?
అంటే ఆచారం ప్రకారం పద్ధతిగా అన్ని.
భగవంతుడు ప్రాణహితముతో ప్రాణ చైతన్య శక్తితో అక్కడ ప్రతిష్ఠించబడుతున్నాడా? It's point.
Okay.
ఎన్ని మంత్రోక్త సంయుక్తంగా దేవుని కూర్చోబెట్టాలి, ఏ పద్ధతితో కూర్చోబెట్టాలని ఆగమాది పద్ధతులతో పూజలు చేసి ప్రతిష్ఠిస్తున్నారా?
హ్మ్.
ఏదో వాళ్ళకు తోచిన పంచోపచార షోడశోపచార పూజలు చేసి ప్రతిష్ఠిస్తున్నారన్నది కూడా పాయింటే.
అవును. అవును.
రూపమాత్రకంగా దేవాలయము దేవుడు, కానీ అసలైన పద్ధతితో కనుక దైవ స్థాపన జరిగితే మనం టచ్ చేయడానికి కూడా భయపడాల్సిన అవసరం వస్తుంది.
హ్మ్. అంటే మనం స్థాపించేటప్పుడు చేసే ఆ సాంప్రదాయాలు, పద్ధతుల ప్రకారమే అక్కడ శక్తి కొలువై ఉంటుంది.
Hundred percent. మళ్ళీ స్వయంభూ దేవత దేవాలయాలకు అది అవసరం లేదు, వాళ్ళకుగా వాళ్ళు ఉద్భవించి ఉంటారు కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ పవర్ ఉంటుంది.
ఉండదు. హ్మ్. హ్మ్. హుహు. అయితే స్వామీజీ, ఇప్పుడు చాలా మంది మనం భగవంతుడు అంతటా ఉన్నాడు అనుకుంటాము. అనుకున్నప్పుడు దేవాలయాలకి వెళ్ళటానికి కూడా ఇంట్రెస్ట్ లేకుండా చాలా మంది క్షేత్రాల విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకని ఎక్కడైనా భగవంతుడే కదా, అక్కడికి వెళ్ళాలన్న ఆసక్తి ఎందుకు చూపుతారంటారు?
మనకు సమ్ కైండ్ ఆఫ్ నాలెడ్జ్ కావాలంటే యూనివర్సిటీకి వెళ్తాం, కాలేజీకి వెళ్తాం.
అవును. అవును.
పోనీ ఇంట్లో చదువుకున్న చదువే, కాకపోతే అదొక అద్భుతమైన ప్రదేశం విద్యను ఆర్జించడానికి. అలాగే భగవత్ శక్తిని ప్రాకృతిక అంతర్గతంగా ఉండేటటువంటి ఈశ్వర చైతన్యమును ఒక చేత డిపాజిట్ చేయడానికి, పోగు చేయడానికి, ఒక చేత ఆవాహన చేయడానికి అదొక కేంద్రకమైనప్పటికీ అక్కడి నుండి లోక కళ్యాణయుక్తమైన చైతన్య శక్తిని ప్రసరింపజేయడానికి అది అనువైన ప్రదేశం.
హ్మ్. హ్మ్. ఆ!
ఇంకొక మా ఇంకొక పద్ధతిలో చెప్పాలంటే మన ఇంట్లో కూర్చొని జపతపాదులు చేసుకోవచ్చు, ఇంట్లో పూజా గదిలో కూడా పూజలు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది పుణ్యమే, పురుషార్థమే.
అవును.
ఇంతకన్నా మించిన శక్తి మనకు ఏదైనా అవసరం అనుకుంటే దేవాలయానికి వెళ్ళాలి. సమ్ ఎనర్జీ లెవెల్స్ అవి.
ఓకే.
దేవాలయంలో స్వచ్ఛత ఉంటుంది, పరిపూర్ణత ఉంటుంది, పవిత్రత ఉంటుంది, నిత్య శుద్ధ సంభానం ఉంటుంది అక్కడ.
హ్మ్.
నిత్య శుద్ధ సంభానం అంటే భగవంతునికి అంత శాస్త్రోక్తిగా పూజలు జరుగుతూ ఉంటాయి అక్కడ.
శుద్ధ సంహానం. ఆహాహా!
ఉదాహరణకు చెప్పాలంటే అక్కడ మరణ సంకేతాలు ఉండవు, సావు సమృద్ధి అనేది అక్కడ ఉండదు, డెలివరీస్ అక్కడ జరగవు, శౌచం అనేది అక్కడ ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
అది స్థాపించినప్పటి నుండి భూమి అంతమయ్యే వరకు అక్కడ పవిత్రతనే ఉంటుంది. కాబట్టి దేవాలయ దర్శనం ఆత్మదర్శనంతో సమానం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లైవ్లో మనం సోల్ని బయటికి చూసి తీసి మాట్లాడలేం కదా, ఆత్మతో సంభాషించలేము కదా.
అవునండి. తీయలేదు. లేదు. హ్మ్.
దేవాలయ దర్శనం ఆత్మ సంభా సంభాషణ సంయుక్తం.
అంటే భగవంతుడికి మనకు మధ్యలోనా?
లైవ్లో మనం దేవునితో మాట్లాడినట్టుగా అక్కడ మనకు సిగ్నల్ ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో మనకు అది దొరకదు, ఎంత ప్రయత్నించినా దొరకదు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
తప్పకుండా దేవాలయ దర్శనం చేస్తే మనకు మనకు ఒకసారి పరీక్ష చేసుకున్నట్టు లెక్క.
హ్మ్. హ్మ్.
ఆత్మ విమర్శ అనుకోండి, ఆత్మ పరీక్ష అనుకోండి, కానీ తప్పకుండా దేవాలయ దర్శనం చేయాలి.
ఆ! చేయాలి. అయితే ఇప్పుడు మీరిందాకన్నట్టుగా చాలామంది దేవాలయం నిర్మించేటప్పుడు ఏవైతే పాటించారో శాస్త్ర ప్రకారంగా లేదో తెలీదు కానీ, దేవాలయం నిర్మించడం అయితే జరుగుతుంది గానీ, జరగాల్సిన పూజలు క్రమంగా జరగవు. ఆహ్, ఒక రకంగా చెప్పాలంటే మనకు పడవ పడిపోయిన ఇల్లు అంటారు కదండీ! ఆ రకంగా అయిపోతాయి. ఏదో పొద్దున కాసేపు తీసామా, హారతిచ్చామా, వెళ్ళిపోయామా అనే టైప్‌లో ఉంటుంటాయి. నిజంగా ఇ ఇటువంటి గుళ్ళకెళ్ళటం వల్ల ఫలితం ఉంటుందంటారా? అక్కడ శక్తులుంటాయంటారా?
వాళ్ళ యొక్క నమ్మకాలకు విశ్వక విశ్వాసాలకు అనుగుణంగా నిర్మించుకున్న కేంద్రకాలు అవి.
హ్మ్.
ఆలయ మర్యాదకు ఎన్నో ధర్మాలు ఉన్నాయి, దేవాలయ ప్రతిష్ట వెనకాల ఎన్నో మూలాలు ఉన్నాయి.
ఆ!
వాటన్నిటికి అనుగుణంగానే అక్కడ ఉపచారములు, పూజలు, హోమ ధూమాదులు, ఉత్సవాలు, జాతరలు, తెరణాళ్ళు జరగాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమంది రాజకీయాలు అడ్డం పెట్టుకొని కులమని, వర్గమని, ప్రాంతమని భేదాలు అడ్డం పెట్టుకొని కూడా చేస్తలేరు.
అవునండి. హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే అటువంటి ప్రదేశంలో భగవంతుడు ఉంటాడు.
హ్మ్.
కాకపోతే మన అనుగుణమునకు మన భావానికి తగ్గట్టుగా వాళ్ళు స్పందించలేకపోవచ్చు.
హ్మ్.
కారణం ఎప్పటికప్పుడు అక్కడ తగిన ఉపచారములు జరగటం లేదు కాబట్టి.
ఆ!
అందుకే ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో నియమావళిని క్షణకాలమంతయు కూడా వాళ్ళు విస్మరించకుండా ఉపచారములు చేస్తూ ఉంటారు.
హ్మ్.
నియమం క్షణం కూడా వాళ్ళు తప్పనివ్వరు.
హ్మ్.
భగవంతునికి నివేదన, ఉత్సవాలు చాలా అద్భుతంగా చేస్తుంటారు.
అవును. సమయం ప్రకారంగా జరుగుతూ ఉంటాయి. అవును.
తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, ప్రసిద్ధ దేవాలయం, శ్రీశైలం ఉంది.
అవునండి. హ్మ్.
అక్కడ ఏమైనా జరగనివ్వండి, భగవత్ కైంకర్యమునకు మాత్రం వాళ్ళు అపవిత్రం కానివ్వరు.
హ్మ్. హ్మ్.
శాస్త్రోక్తిగా ఆగమాది పద్ధతులను అనుసరించి చేస్తారు.
హా!
అక్కడ మనకు కావాలనుకున్నటువంటి పవర్, నువ్వేమైనా చేయాలనుకుంటే అక్కడ మీకు ఎనర్జీ కనిపిస్తుంది.
హ్మ్.
ఎంతోమంది రీసెర్చ్ చేశారు ఆ కాలంలో. స్టెథోస్కోప్ చెవిలో పెట్టుకొని ఆ శివలింగం మీద స్టెథోస్కోప్ పెట్టి చూశారు.
ఆ!
హార్ట్ బీట్ లెవెల్స్ లాగానే వాళ్ళకు ధ్వని వినిపించింది శ్రీశైలంలో.
సౌండ్. ఆహా!
ఇక్కడ మనకు మంత్రాలయ క్షేత్రం ఉంటుంది, రాఘవేంద్ర స్వామి బృందావనం.
ఓకే. అవును. రాఘవేంద్ర స్వామి. హ్మ్.
ఆ బృందావనంని కూడా టెస్ట్ చేశారు.
హ్మ్.
బ్రహ్మంగారి యొక్క సమాధిని కూడా టెస్ట్ చేశారు. కంచి కామాక్షి దేవత పరదేవత అమ్మవారి పాదాల దగ్గర రీసెర్చ్ చేశారు.
ఆహా!
ఎన్నో అద్భుతాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే సజీవ సాక్ష్యమైనటువంటి ధర్మాలు మనకు ఉన్నప్పటికీ కూడా మన వాళ్ళు ఎందుకు ఇట్లా తయారవుతున్నారని ఒక్కొక్కసారి మాకే సందేహం వస్తుంది.
హ్మ్.
ఎన్నో అద్భుతాలు ఉన్నాయి మన దాంట్లో.
అవును. అవునండి. ఎందుకంటారు? భగవంతుడు మరిపిస్తున్నాడంటారా ఇవన్నీ? మరి ఇవన్నీ చూసిన తర్వాత గూడా ఇప్పుడు ఒక శక్తి ఏదన్నా జరిగిందని తెలియగానే, అమ్మో! భగవంతుడున్నాడు అని చెప్పి కొన్ని రోజులంతా హడావిడి చేస్తుంటారు. తర్వాత అన్నీ మర్చిపోయి నార్మల్‌గా ఏమీ లేదు ఇదంతా ఒక మూఢనమ్మకం అని మళ్ళీ వాళ్ళే పక్కన పెట్టేస్తుంటారు. ఎందుకంటారు?
పటిష్టమైన ధర్మాన్ని వాళ్ళు అవలంబి అవలంబింపలే లేదు కాబట్టి తాత్కాలికమైన సుఖాల వెంట పరిగెడుతున్నారు.
హ్మ్. అవును.
అంటే స్వల్ప స్వల్పకాలికమైన అనుభవాలు ఇచ్చేటటువంటి కేంద్రకాలకు వాళ్ళు వెళ్తున్నారు, చిన్న చిన్నటివి.
హ్మ్.
అలా కాకుండా మనకు సనాతన ధర్మంలో చెప్పినటువంటి విలువలకు మనం ఎప్పుడూ నిలబడగలిగితే జ్ఞానాన్ని ఎప్పుడు ఎలా వాడుకోవాలో ఆ ధర్మమే మనకు బాట చూపుతూ ఉంటుంది.
హ్మ్. ఆ!
సాంప్రదాయకమైన ఆచారాలు కొన్ని ఉంటాయి, దేవాలయానికి సంబంధించిన ఆచారాలు కొన్ని ఉంటాయి.
హ్మ్. అవును.
ఇవన్నీ పాటిస్తూ ఉంటే ఎప్పటికెప్పుడు మన జ్ఞానానికి అవి స్పృహణ తెప్పిస్తూ ఉంటాయి, సిగ్నల్ ఇస్తూ ఉంటాయి మనకు.
హ్మ్. హుహుహు.
ధర్మం కాస్త తప్పేటటువంటి సందర్భం వచ్చినప్పటికీ వెనకనే మనకు ధర్మం యొక్క బాధ్యతలు గుర్తుకు తెస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇందుకు మెయిన్ ప్రధానమైన కారణం ఏంటంటే మన పెద్దలు మనకిచ్చిన ఆచార మర్యాదలను మనం ఆచరించడం లేదు.
హ్మ్. అయితే ఇప్పుడు మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలంటే దాని గురించి ముందుగా మనం తెలుసుకోవాలి. దాన్ని ఆచరిస్తూ ఉండాలి. ఇవన్నీ ఆచరించాలి అనంటే మనం సాంసారిక జీవితంలో ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యపడతాయంటారా?
అసలు ప్రతిదీ కూడా సంసారికుల కోసమే పెట్టారు సనాతన ధర్మంలో, సన్యాసుల కోసం తక్కువ ఉన్నాయి.
ఆహా!
వన్ పర్సెంట్ మాలాంటి సర్వసంగ పరిత్యాగులకుంటే ఆ వన్ పర్సెంట్ కూడా మా అనుష్ఠాన విధికి, ఉపాసన మార్గమునకు, మంత్ర మార్గానికి, తంత్ర మార్గానికి, యంత్ర మార్గానికి, వేదాంత సంవాదానికి సంబంధించినవైతే మిగిలిన మిగిలిన వంతంతా కూడా రాజయోగ ధర్మంలో సంసారికుల కోసం ప్రవేశపెట్టినవే ప్రతీది కూడా.
హ్మ్. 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 ఆ!
ఆలయం అంటేనే నిత్య సౌమంగళ్యవర్ధిని అనగా సంసారికం.
హ్మ్.
ఆలయంలో రాజోపచార పూజలు జరుగుతాయి. అవి గృహస్థులకు సంబంధించిందే, సన్యాసులకు సంబంధించింది కాదు.
హ్మ్. ఆహా! అవును. అవును.
సన్యాసులకు సంబంధించినటువంటి మార్మికతను, ఆ శోధనను వాళ్ళు రహస్యంగా ఉంచుకున్నారు, గ్రాంధికంగా చేయలేకపోయారు.
హ్మ్. హ్మ్.
ఒక సన్యాసి సన్యసించాలంటే సన్యాసోపనిషత్తు ప్రకారంగా సన్యసించాలి.
ఆహా!
మిగిలిన ఉపనిషత్తులన్నీ కూడా మానవాళి కోసమే.
హ్మ్.
మానవాళి అంటే అంతయు సమూహం, సంఘ సమాజం కోసమే. అందులో అందరూ పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలుగానే వాళ్ళే ఉన్నారు.
హ్మ్. అవును.
అంత ధర్మమంతా వాళ్ళ కోసమే వడగట్టిచ్చారు ఋషులందరూ,
హ్మ్. హ్మ్. అంటే మనకు మన ధర్మాన్ని ఆచరిస్తూనే మనకు కొన్ని నియమాలు పెట్టి, నియమాల ప్రకారంగా ఇవి ఆచరించవచ్చు అని చెప్పి అన్ని రకాల విధానాలు కూడా మనకు తెలియజేశారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఆహ్, కొన్ని రకా అమ్మో!
తెలియజేశారు.
ఇన్ని నియమాలు పాటించాలా? ఇంత కఠినంగా ఉండాలా ఆధ్యాత్మికత అనగానే అని చెప్పి చాలామంది ఆహ్, దూరంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు వీటి వల్లే.
ఉండాలి. ఇప్పుడు చూడండి, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను మొన్న హైదరాబాద్లో వీసా కన్సల్టెన్సీ వాళ్ళు నాకు అమెరికా వెళ్ళడానికి ఇంటర్వ్యూ కోసం పిలిచారు.
హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్ళగానే వాళ్ళన్నీ వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళు చూస్తారు కదా, ఫైల్స్, పాస్పోర్ట్ అంతా చూశారు.
అవునండి.
ఆ చెకింగ్ ఉంటుంది అక్కడ.
ఆ!
ఆ మెటల్ డిటెక్టివ్ పట్టుకొని చూస్తే ఇవి తీయమన్నారు, ఈ బేడీలు తీయమన్నారు, కాళ్ళకున్న బేడీలు తీయమన్నారు, మాలలు తీయమన్నారు, ఆ ట్రేలో పెట్టి స్కానర్లో వేయమన్నారు.
హ్మ్. ఆ!
నేను అన్నాను, సాంప్రదాయకంగా ఉంచుకున్నామండి, వీటిని తీయకూడదు అన్నాను.
హ్మ్.
ఇధర్ ఓ సబ్ నై చల్తా, నికాల్కే రఖో వహాం పర్.
హ్మ్. తీసారా మరి?
తీయాల్సి వచ్చింది మరి.
ఓకే.
అంటే వాళ్ళ ఫార్మాలిటీస్, వాళ్ళ నియమాలు వాళ్ళకు ఉంటాయి, మనం పాటించాలి తప్పదు.
అవును. అవునండి.
అన్నీ తీసి అందులో పెట్టి అక్కడ స్కాన్ అయిన తర్వాత ముందుకు వెళ్ళినాక మళ్ళీ ఇస్తే అన్నీ తొడుక్కొని వెళ్ళాను, ఇంటర్వ్యూకి వెళ్ళాను, వీసా ఇంటర్వ్యూకి వెళ్ళాను.
హ్మ్. ఆ!
అక్కడ వాళ్ళ నియమాలు వాళ్ళకి ఎట్లున్నాయో, జీవధర్మ సిద్ధాంతం మీద మన రష మన ఋషులు కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి రీసెర్చ్లు చేశారు.
అవును. హ్మ్.
ఒక వ్యక్తి ఒక సమస్య చేత పీడితుడు అవుతున్నాడంటే ఎందుకు పీడితుడు అవుతున్నాడు ఈయన, ఎందుకు వ్యాధిగ్రస్తుడు అవుతున్నాడు, ఎందుకు సంసారికంగా ఈ మెంటల్ స్ట్రెస్కు గురి అవుతున్నాడని చాలా లోతుగా ఆలోచన చేసి వాటికి అనుగుణమైనటువంటి సాంప్రదాయకమైన ఆచారాలను నిలబెట్టారు.
అవును.
దీన్ని పాటించండి ఇది రాదు,
అవును.
దీన్ని పాటించండి ఇది రాదు, మీరు స్వస్థత పొందుతే కాక మీ నుంచి వచ్చే సంతానం స్వస్థత పొందుతుంది, భావితరాలు చల్లగా ఉంటారు అని ఒక ఆచారాన్ని ప్రవేశపెట్టారు మన వాళ్ళు.
హ్మ్.
మన మంచి కోసమే.
హ్మ్.
వాళ్ళు తెలివి లేని వాళ్ళు కాదు, పని పాట లేని వాళ్ళు కూడా కాదు.
అవును.
మళ్ళీ సమాజ హితం కొరకు, సమాజ శ్రేష్టత్వం కొరకే వీటన్నిటిని దర్శించి తీసిచ్చి మనకిచ్చారు.
అవును. హ్మ్.
ఇప్పుడు మనకు అవి కన్ఫ్యూజన్ అయిపోయినాయి.
అవునండి. మనకు అంటే ఇప్పుడు రకరకాల స్వామీజీలొస్తున్నారు. ఎవరు నిజమో, ఎవరు అబద్ధమో తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఒకరెవరైనా వచ్చి ఏదైనా చెప్పారు, అరే బావుంది, నిజంగా నమ్మేటట్టుగా ఉంది, నిజం చెప్తున్నారని నమ్మి ఆచరిద్దాం అనుకునే లోపు ఇంకెవరో వచ్చి ఇంకో రకంగా చెప్తారు. అసలు ఇదంతా ఎందుకు వదిలేసి మనకు తోచినట్టు మనం ఉందామనే పోకడ ఎక్కువైపోయింది స్వామీజీ ఈ మధ్య కాలంలో.
ఎగ్జాక్ట్లీ మీరు చెప్పింది సత్యం, అక్షర సత్యం.
హ్మ్.
దీంతో మేము ఏకీభవిస్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించవలసింది ప్రేక్షకులు ఏంటి అంటే, వారిలో సాంప్రదాయికత ఉండాలి.
హ్మ్.
సాంప్రదాయ అనుసంధానంగా వాళ్ళ డ్రెస్ కోడ్ ఉందా లేదా, ఫస్ట్ పాయింట్.
ఆ!
సాంప్రదాయ అనుసంధానంగా తిలకధారణ ఉన్నదా లేదా, సాంప్రదాయక అనుసంధానంగా వాళ్ళు మాలాధారణ, మెల్లో మాలలు, బొట్టు, కట్టు, వాళ్ళ మాట తీరు, వాళ్ళు కొలిచే దేవత, ఆ దేవతలు ఉగ్రదేవతల, శాంతమూర్తుల, క్షుద్రదేవతల, కొత్త కొత్త దేవతలను ఎవరైనా తెచ్చిపెట్టారా, ఇవన్నీ చూసి శాస్త్రీయంగా, ఆధ్యాత్మిక శాస్త్రీయంగా అక్కడ మా వాళ్ళు చెప్పే దేవతలు అక్కడ ఉంటే మీరు వాళ్ళని ఫాలోఅప్ చేయొచ్చు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! ఆ!
వాళ్ళ యొక్క వేషధారణ అనుకోండి, కట్టు బొట్టు, ఆచార మర్యాదలు అనుకోండి, శాస్త్రంలో లిఖించినవై ఆ ముందు తరాలు ఎవరైనా గురువులు చెప్పి ఉన్నవైతే మీరు వాళ్ళని విశ్వసించవచ్చు.
హ్మ్.
విభిన్నమైనటువంటి భావాలతో కొత్త కొత్తగా కొన్ని ఏర్పాటు చేసే వాళ్ళు వస్తుంటారు కదా, దయచేసి వాళ్ళని నమ్మొద్దు,
అవును. అవునండి. హ్మ్.
వాళ్ళని నమ్మొద్దు. మీరు పుణ్యము పొందరు, పురుషార్థము పొందరు, టైం వేస్ట్ అవుతుంది తప్పిస్తే ఆధ్యాత్మికంగా మీరు ఏ రిజల్ట్ సాధించలేరు.
అవును.